హాయ్ అండి, ఈరోజు మనం చేసుకోబోయేది చాలా సింపుల్గాను రుచిగా ఉండే ములక్కాయ చారు. చల్లగా ఉండే సాయంత్రాల్లో వేడి వేడిగా ఈ చారుతో అన్నం తిన్నా, గ్లాసులో పోసుకొని సూప్లా తాగినా మనసుకి ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. సరే, ఈ ములక్కాయ చారు ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక నాలుగైదు ములక్కాయలు తీసుకొని వాటిని శుభ్రంగా పొట్టు తీసేసి వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని అది కూడా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఒక నాలుగైదు టమాటాలు వేసుకోవాలి. పెద్ద టమాటాలు నాలుగైదు టమాటాలు నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులో కారం వేయరు, పచ్చిమిర్చితోనే ఓన్లీ. ఒక కట్ట కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక కుక్కర్ తీసుకొని అందులో కడుక్కున్న ప కందిపప్పు, వాటితో పాటు ములక్కాయలు, టమాటాలు, కొంచెం కొత్తిమీర కాడలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. వాటికి తగినన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్తో పాటు ఇందులోనే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు మళ్ళీ పోపులో కూడా వేసుకుంటాం కాబట్టి చూసేసుకోండి, మీకు నచ్చకపోతే తక్కువ వేసుకోండి. విజిల్ పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవడమే. ఒక నాలుగంటే నాలుగు విజిల్ వస్తే సరిపోతుంది, మెత్తగా అయిపోతుంది. ఈలోపు ఒక గుప్పెడంత చింతపండు తీసి శుభ్రంగా అన్నీ తీసేసి ఒక రెండు మూడు సార్లు కడిగి నానబెట్టుకుంటే సరిపోతుంది. అసలు ములక్కాయ చారైనా పప్పు చారైనా ఇందులో మెయిన్గా వాడాల్సినవి మిరియాలు, వెల్లిపాయలండి. ఇవి రెండు మంచిగా చాలానే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇన్ని మిరియాలు ఇన్ని వెల్లిపాయలు తీసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వాటిని మంచిగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. అసలు సిసలైన టేస్ట్, మంచి ఫ్లేవర్ వీటితోనే వస్తుందండి. ములక్కాయ చారుకైనా, సాంబార్కైనా, పప్పుకైనా మీరు ఒకసారి ఇలా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మనం కుక్కర్లో పప్పు ఎలా ఉడికిందో చూసి చూసారుగా, నాలుగంటే నాలుగు విజిల్లకైతే మెత్తగా అయిపోయింది. దీన్ని మెత్తగా ఎనుపుకోవాలి. ములక్కాయలతో సహా మెత్తగా అందులో ములక్కాయల్లో ఉండే గుజ్జు, ఆ రసం అంతా పప్పులో దిగిపోవాలి. ఇట్లా గట్టిగా మె మెదుపుకొని ఆ పిప్పినంతా మన చేత్తో అయినా సరే, లేకుంటే మీ జల్లిగంటే ఉంటే దాంట్లో వేసైనా ఏదో ఒక రకంగా పిప్పి అంతా తీసి పక్కకు పడేయాలి. ఇంటికి ఎప్పుడైనా చుట్టాలు వచ్చారంటే ఈ చారు కానీ చేసి సైడ్ డిష్గా ఏదన్నా ఫ్రై చేసి పెట్టారంటే లైఫ్లో మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోరండి. ఈ విధంగా మొత్తం రసం అంతా ఒక గిన్నెలో కొంపుకోవాలి.
ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండుని మొత్తం గుజ్జు మొత్తం ఇందులో పోసేసుకోవాలి. మనకి ఎంత చారు కావాలో అంత నిమ్ చింతపండు పోసేసుకోవాలి. ఇప్పుడు అందులోనే మనం పట్టుకున్న ఎల్లిపాయలు, మిరియాలు, జీలకర్ర ఉంది కదండి, అది అందులో వేసేసుకొని వాటితో పాటు ఎంత సాల్ట్ కావాలో చూసేసుకోండి. ఒకసారి కలిపి స్టవ్ మీద పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే అది మరిగిపోతుంది. మరిగేటప్పుడు వచ్చే వాసనకే అసలు కడుపు నిండిపోతుందండి, అంత మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర చల్లుకోవాలి. చల్లుకొని ఇప్పుడు మనం పోపు చేసుకుందాం. దీనికి పోపు కూడా చాలా ఇంపార్టెంటే. ఎంత మంచిగా పోపు చేస్తే అంత బాగుంటుంది. రెండు రోజులైనా కూడా ఈ చారు బయట పెట్టినా కూడా ఏం ఖరాబ్ కాదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మంచిగా నూనె చాలా చారు ఉంది కాబట్టి దానికి తగ్గంత నూనె పోసుకొని జీలకర్ర, ఆవాలు, పసుపు, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకొని బాగా మగ్గాక కరివేపాకు కూడా వేసుకొని కొంచెం అంత ఇంగువ, ఒక స్పూన్ ఇంగువ వేసుకుంటే కొంచెం కూడా ప్రాబ్లం లేకుండా ఈజీగా డైట్ అయిపోతుంది. అంతండి, పోపు కూడా రెడీ అయిపోయింది. చారులో పోపు వేసేసుకోవడమే. ములక్కాయ చారు అసలు ఎంత బాగుందో మాటలతో చెప్పలేను, చాలా టేస్ట్ ఉందండి. మీరు కానీ చేశారంటే సండే చేసినా కూడా చికెన్లో కూడా అద్దరిపోద్ది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎప్పుడు తినని వాళ్ళు కూడా తింటారు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.